Hello friends, welcome back to Ravi Jaya fashions. ఈరోజు వీడియోలో వచ్చేసి నా పెళ్లి శారీస్ అయితే మీకు చూపిస్తానండి. నా శారీస్ అన్నీ కూడా నార్మల్గానే ఉంటాయి, పెద్దగా గ్రాండ్గా అయితే ఏం లేవండి. చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని ఫాలో అయిపోండి ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ పెళ్ళంతా కూడా 2 శారీస్లోనే ఎక్కువగా మనం ఫొటోస్ అనేటివి కనిపిస్తుంటాయి. తర్వాత వచ్చేసి మనకి హల్దీ ఫంక్షన్ చేస్తారంటే పసుపు పూసి అవి చేస్తారు కదా, అప్పుడు ఒకటి కట్టుకుంటారు. ఇది వచ్చేసి ఫస్ట్ మనం ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి వెళ్తాం కదండి మండపం దగ్గరికి, అప్పుడైతే ఈ శారీ కట్టుకుని వెళ్ళాను. నేనైతే డిజైన్స్ అయితే పెద్దగా ప్రిఫర్ చేయలేదండి, అప్పుడు టైం కూడా మాకు తక్కువగా ఉంది కాబట్టి నార్మల్గానే పెట్టేసి ఈ విధంగా అయితే స్టిచ్ చేయించుకున్నాను. డిజైన్స్ అంతా ఏం లేవు, నార్మల్గానే రౌండ్ నెక్ పెట్టేసి ఈ విధంగా అయితే వేసేసుకున్నాను. దీనికైతే హ్యాంగింగ్స్, ఇది బ్లౌజు. ఇంకా శారీ అయితే చాలా హెవీగా ఉందండి, వెయిట్ అయితే చాలా ఉంది. చూసారు కదా, అంతా కూడా ఈ విధంగా అయితే వర్క్ వచ్చేసింది శారీ మొత్తం కూడాను. ఈ శారీ అయితే మనకి రేపు మార్నింగ్ మ్యారేజ్ అయిపోతుందన్నాక మనం రిసెప్షన్ అయితే నైట్ ఉంటుంది కదా, ఆ రిసెప్షన్కి అయితే నేను ఈ శారీ అయితే కట్టుకున్నానండి. ఇదైతే స్కై బ్లూ కలర్ శారీ, చూసారు కదా. మీ క్లాస్లో ఫోటో కూడా ఒకటి చూపిస్తానండి ఈ శారీస్ కట్టుకున్నవి. శారీ కట్టుకోవడానికి స్మూత్గా ఉంది, ఎంత స్మూత్ ఉంటే అంత వెయిట్ కూడా ఉందండి ఇది. ఇదైతే ఒక శారీ, ఇదైతే నా ఫేవరెట్ శారీ అని చెప్పుకోవచ్చు. ఇది కట్టుకుంటే ఎంత గ్రాండ్ లుక్ వస్తుందంటే అంతే బాగుంటుంది. కాకపోతే మనం మెయింటెనెన్స్ చేయాలి, వెయిట్ అయితే చాలా ఉందండి ఇది. చూసారు కదా, అంతా కూడా వర్క్. నెక్స్ట్ వచ్చేసి ఇది white colour sari, white and maroon red colour కాంబినేషన్లో అయితే ఉంది. ఇది వైట్ కలర్ శారీ, దీంట్లో బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చిందండి. వెనకాల మనకి ఈ విధంగా బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు బార్డర్ అయితే వచ్చి ఉంటుంది కదా, అది ఈ విధంగా పెట్టేసి మనకి స్టిచ్ చేసేసి ఈ విధంగా అయితే పెట్టించారు. ఇంకా హ్యాండ్స్ కూడా ఈ విధంగా బీడ్ కలర్ ఉంటుంది కదా బీడ్స్, అది లేస్ అయితే వేసేసారు. ఇంకా నెక్ అంతా కూడా ఈ విధంగా అయితే ఉంది. చూసారు కదా, ఈ విధంగా అయితే వచ్చిందండి. ఇది మెరూన్ రెడ్ కలర్ బ్లౌజ్. ఇంకా ఫ్రంట్ అయితే ఈ విధంగా ఇచ్చారు. ఇంకా శారీ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే ఉందండి. శారీ వచ్చేసి ఈ విధంగా మెరూన్ రెడ్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి తలంబ్రాల చీర అంటారు కదండి, అంటే మనకు పెళ్లి జరిగేటప్పుడు మార్నింగ్ ముహూర్తం టైంలో అయితే ఈ శారీ అయితే కట్టుకుంటారు. ఆ శారీ నేనండి ఇది వైట్ కలర్ కాంబినేషన్లో ఈ విధంగా అయితే తీసుకున్నాను. ఆల్మోస్ట్ ఎక్కువగా వైట్ కలర్, ఎల్లో కలర్ అంత ఎక్కువగా ప్రిపేర్ చేస్తారు ముహూర్తం టైంకి. నేనైతే మా వైట్ అయితే తీసుకున్నారండి మాకి. చూసారా, శారీ మొత్తం కూడాను ఇలా ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఈ ముహూర్తం కట్టుకున్న శారీ వచ్చేసి ఎవరికైనా ఇచ్చేయాలి, ముహూర్తం చీర అనేది మన దగ్గర పెట్టుకోకూడదని చెప్పేసి కొంతమంది అంటున్నారు. నిజంగానే శారీ ఎవరికైనా ఇచ్చేయాలా లేదా మన దగ్గర అయినా పెట్టుకోవచ్చా, మీరైతే నాకు కామెంట్ చేయండి. నేను ఈ శారీ వచ్చేసి నా మ్యారేజ్కి ఒకసారి కట్టుకున్నాను, తర్వాత వచ్చేసి టెంపుల్కి వెళ్ళినప్పుడు అయితే కట్టుకున్నానండి. ఇంకా అప్పటి నుంచి అయితే ఈ శారీ వాడడం లేదు, పక్కన పెట్టేశాను. మీరు చెప్పండి, ముహూర్తం చీర మన దగ్గర పెట్టుకోవచ్చా లేదా అని చెప్పేసి. నేనైతే నాకు మ్యారేజ్కి అంటే గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పేసి నేనైతే ఎవరికి ఇవ్వలేదు, అలాగే పెట్టుకునేసాను. ఇంతకీ శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి శారీ పళ్ళు అండి, ఈ విధంగా అయితే వచ్చింది. ఇంతకీ మీ మ్యారేజ్ శారీస్ మీ దగ్గర ఉన్నాయా లేదా ఎవరికైనా ఇచ్చేసారో నాకు కామెంట్ చేయండి. ఈ శారీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మీకైతే ఇంకొక శారీ అయితే చూపిస్తాను.
ఇది కూడా మా పెళ్ళికి తీసుకున్న శారీనేనండి. ఇవన్నీ కూడా నేను మా పెళ్ళైన కొత్తలో కట్టుకున్న శారీస్ అంతా కూడా ఫొటోస్ ఉన్నాయి, అవి కంపల్సరీగా అయితే మీకు పెడతాను. ఇది చూసారా, ఈ విధంగా అయితే బ్యాక్ నెక్ డిజైన్ అయితే ఈ విధంగా పెట్టించుకున్నాను. నేను అన్ని కూడా మాక్సిమం సింపుల్గానే పెట్టించుకున్నానండి ప్రతి ఒక్కటి కూడా. అంటే ఇప్పుడైతే కంప్యూటర్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ అవంతా వేస్తారు కదా, నేనైతే అలా ఏం లేదు, నార్మల్గానే సింపుల్ డిజైన్స్ అయితే ప్రిఫర్ చేశాను పెళ్ళికి. ఎంత గ్రాండ్గా అయితే ఏం పెట్టించుకోలేదండి. ఇదైతే బ్యాక్ నెక్ బ్లౌజ్ది, ఇది ఫ్రంట్ నెక్. అంటే ఇది వచ్చేసి మనకి శారీలో ఈ విధంగా వచ్చాయి కదా, దాన్ని ఈ విధంగా ఫ్రంట్ అయితే కట్ చేసేసి ఈ విధంగా స్టిచ్ చేసేసారు అక్క. ఈ శారీస్ అయితే వాష్ చేయకూడదంట కదండి, అంటే ఏదో డ్రై క్లీనింగ్ అంటే చీర కడిగిస్తారు అని చెప్తారు కదా, అట్లయితే ఈ శారీని కడిగిచ్చేకి ఇవ్వాలి అని చెప్పేసి అంటారు. అయ్యో, ఈ శారీలో డబ్బులు ఎప్పుడో పెట్టాను, ఇప్పుడు బయటపడింది. చూసారు కదా, శారీ మొత్తం కూడా ఇట్లయితే ఉంది. ఈ శారీ అయితే ప్లెయిన్గానే వచ్చిందండి. దీని మీద డిజైన్ అంతా కూడాను మా ఆయన వేయించారంట. ఇదంతా కూడా ప్లెయిన్ అంటే ప్లెయిన్గానే చీర చూసారు. తర్వాత వచ్చేసి వీళ్ళు శారీ తీసుకున్న తర్వాత ఈ విధంగా అయితే వర్క్ అంతా వేయించారండి దీని మీద. మన మ్యారేజ్ డేకి గుర్తుగా ఇంతగా మనం పెట్టుకున్నాం కదా, ఇవి వేరే వాళ్ళకి ఎవరికైనా ఇవ్వాలంటే కొంచెం బాధ అవుతుంది. ఇంతకీ నిజంగానే చెప్పండి, మన మ్యారేజ్కి కట్టుకున్న శారీస్ ఎవరికైనా ఇవ్వాలా వద్దా? ప్లీజ్ దయచేసి అయితే నాకు కామెంట్ చేయండి. చూసారు, ఇదంతా కూడా శారీ ఈ విధంగా అంతా కూడా ఈ విధంగా వర్క్ అయితే వేయించారు. ఇదంతైనా కూడా మా ఆయన ఇష్టంగా వేయించారు కాబట్టి ఇది కూడా నాకు ఫేవరెట్ శారీ అనే చెప్పొచ్చు. చూసారు కదా, మొత్తం అంతా కూడా ఇదైతే పళ్ళు అండి. పళ్ళు ఈ విధంగా వచ్చింది మనకి. కింద అయితే చూసారు కదా, కింద బార్డర్ కూడా ఈ విధంగా అయితే ఇచ్చారు. ఇది కూడా maroon red colour gold colour కాంబినేషన్లో అయితే ఉందండి చీర. చూసారా, ఇదంతా శారీ బాటమ్, ఇదంతా కూడా శారీ బాటమ్. నాకు తెలిసినంత వరకు నేను ఇక్కడ బెడ్రూమ్లో తీసుకున్నాను కాబట్టి మీకు అంత క్లారిటీగా కనిపించకపోవచ్చు, కానీ మనకి ఫోటోల కంటే మనకి లైవ్గా చూస్తే శారీ అయితే సూపర్గా ఉందండి. ఇంతకీ మీ దగ్గర ఇటువంటి చీర అయితే ఉందో కామెంట్ చేయండి. మా మ్యారేజ్ అయినా అంటే మా పెళ్ళికి అప్పుడు ఇది కొత్తగా వచ్చిందండి. అప్పుడు ఈ వర్క్ అంతా కూడాను, ఈ వర్క్ లేకపోయినా సరే శారీస్ అయితే ముందు నుంచి ఉన్నాయి. నాకు తెలిసినంత వరకు ఈ మోడల్లో చాలా మంది దగ్గర శారీస్ అనేటివి ఉండనే ఉంటాయి నాకు తెలిసినంత వరకు. ఈ శారీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకొక శారీ అయితే చూపిస్తాను. ఇంకో శారీ ఇదేనండి, నావీ బ్లూ కలర్ శారీ. ఇవంతా కూడా మనం కట్టుకోవాలంటే చాలా ఇబ్బంది, చాలా వెయిట్ అయితే ఉంటుందండి ఈ శారీస్. కట్టుకున్నాక ఎంత గ్రాండ్గా కనిపిస్తామో, కట్టుకున్న తర్వాత అంతే కూడా మనం ఇబ్బంది పడతాం, ఎందుకంటే అంత హెవీగా ఉంటుంది. ఇదంతా కూడా శారీ పళ్ళు అండి. అక్కడక్కడ ఈ విధంగా చిన్న చిన్న బుట్టీస్ వచ్చేసి ఈ విధంగా అవుతుంది. ఇది కూడా మా మ్యారేజ్కి తీసుకున్నాము.
ఈ శారీస్ వచ్చేసి నాకు, మా సిస్టర్కి, ఇంకా బంధువులకి ఎవరికైతే పెట్టాలో వాళ్ళకు కూడా ఇదే మోడల్లో ఇదే డిజైన్స్లో అయితే తీసుకున్నారు. నాకు వచ్చేసి నావీ బ్లూ కలర్ తీసుకున్నారు. మా అక్కకి గ్రీన్, ఇంకా అట్లా వేరే వేరే మోడల్స్ అయితే తీసుకున్నారు. ఈ నావీ బ్లూ కలర్, ఈ కలర్ అయితే మా నాన్న నాకు సెలెక్ట్ చేశారండి. ఇంకా సరే అని చెప్పేసి మా నాన్న గుర్తుగా అయితే నేను ఈ కలర్ని అయితే తీసుకున్నాను. మా నాన్నకి ఎక్కువగా డార్క్ కలర్స్ అయితేనే ఎక్కువ ఇష్టపడతారండి. అందుకని చెప్పేసి నా కోసం ఈ కలర్ అయితే సెలెక్ట్ చేశారు. ఇంకా చూసారు కదా, శారీ బాటమ్ అంతా కూడా ఈ విధంగా వచ్చింది. ఈ శారీలో కూడా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము, అవి కూడా మీకు లాస్ట్లో అయితే మెన్షన్ చేస్తాను. చూసారా, అంతా కూడా ఈ విధంగా వర్క్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా హెవీగా అయితే ఉంటుందండి శారీస్. వర్క్ శారీస్ ఏవైనా కూడా మనం కట్టుకోవడానికంటే మనం దాన్ని మెయింటైన్ చేయడమే చాలా గొప్ప అని చెప్పుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా అయితే వచ్చింది. నెక్స్ట్ ఇంకొకసారి చూపిస్తాను. ఇంకా నావీ బ్లూ కలర్ బ్లౌజ్ అయితే చూపించలేదు కదా, ఇదేనండి. నేనైతే దీనికి కూడా పెద్దగా డిజైన్ అయితే ఏం పెట్టించుకోలేదు, ఎందుకంటే చీర చాలా కాస్ట్ పడింది, అలాగే అంటే వెయిట్ కూడా ఎక్కువ ఉంది, చాలా గ్రాండ్గా ఉంది. ఇంకా మళ్ళీ బ్లౌజ్కి అంత గ్రాండ్ లుక్ ఏముంది అని చెప్పేసి ఈ విధంగా సింపుల్గా అయితే పెట్టేసుకున్నాను. చీర ఇప్పటికే హెవీగా ఉంది, మళ్ళీ దీనికి ఇంకా లుక్ అనేది మన బ్లౌజ్కి ఇంకా ఎక్కువ పెడితే ఇంకా ఎక్కువగా ఓవర్ అయిపోతుందని చెప్పేసి నేను ఈ విధంగానే నార్మల్గానే స్టిచ్ చేయించుకునేసాను. నెక్స్ట్ వచ్చేసి ఈ గ్రీన్ కలర్ శారీ చూపిస్తాను. ఇందులో బ్లౌజ్ కూడా ఒకసారి చూసేయండి. ఇది వచ్చేసి నార్మల్గానే, ఇది కూడా డిజైన్ ఏం లేదండి, నార్మల్గానే ప్లెయిన్గా అయితే నేను స్టిచ్ చేయించుకునేసినాను. దీనికి హ్యాంగింగ్స్ కూడా ఏమీ లేవు, నార్మల్గానే కుట్టించుకునేసాను. తర్వాత వచ్చేసి నేను టైలరింగ్ నేర్చుకున్న తర్వాత అయితే దీనికి ఈ విధంగా అయితే నేను ఈ విధంగా అయితే ఆరి వర్క్ అయితే వేసుకున్నానండి. ఈ వీడియో కూడా మీకు ఆల్రెడీ నేను ఒక షార్ట్లో అయితే అప్లోడ్ చేశాను. ఇంకా గోల్డ్ కలర్ మనకి ఉంటుంది కదా, దాంతో అయితే ఈ విధంగా థ్రెడ్స్ అయితే పెట్టేసి ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు ఈ విధంగా ఆరి వర్క్ ప్లెయిన్గా స్టిచ్ చేసిన బ్లౌజెస్కి ఆరి వర్క్ కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. నేను తప్పకుండా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను ఆరి వర్క్ ఏ విధంగా మనం స్టిచ్ చేసిన బ్లౌజెస్కి వేసుకోవాలని చెప్పేసి. ఇదంతా కూడా బ్యాక్ నెక్, ఇంకా హ్యాండ్స్ కూడా ఈ విధంగా గ్రాండ్గా ఉండాలని చెప్పేసి మనం కట్టుకుంటే మాత్రం సూపర్గా ఉంటుందండి. ఇది కాటన్ శారీ. ఈ శారీ కూడా కుచ్చులు అనేటివి వేశాను. దీనికి కుచ్చులు వేసింది కూడా నేనేనండి. ఈ శారీ వచ్చేసి మ్యారేజ్ అంతా ఓకే అయిపోయిన తర్వాత మనం దండలు మార్చుకుంటాం కదా, అంటే ఎంగేజ్మెంట్ అవుతుంది కదా, అప్పుడైతే ఈ శారీ తీసుకొచ్చి ఇచ్చారండి మా ఆయన వాళ్ళు. శారీ అయితే సూపర్గా ఉంది, కాటన్ శారీ, ఇది ప్యూర్ కాటన్ అండి. ఈ విధంగా అయితే ఉంది. ఇంకా శారీ బాటమ్ కూడా అంతా ఈ విధంగా వచ్చింది. మీకు కుచ్చులు వీడియోస్ కావాలనుకున్నా కూడా నాకు కామెంట్ అయితే చేయండి, నేను తప్పకుండా నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా ఇవేనండి నేను చూపించాలనుకున్న శారీస్. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఒపీనియన్ ఏంటో కూడా కామెంట్ చేయండి. Ravi Jaya fashans ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా మ్యారేజ్ 2017 August 15th, 16th అయితే జరిగిందండి. అప్పుడు ఈ మోడల్సే ట్రెండింగ్లో ఉండేటివి. పైగా ప్రతి ఒక్కటి కూడా పేరెంట్స్ ఇష్ట ప్రకారంగానే తీసుకునేవారు. ఇప్పటి జనరేషన్ లాగా అయితే కాదు. మీరు కూడా ఇంతేనా? మీ మ్యారేజ్ డే స్వీట్ మెమరీస్ ఏమన్నా ఉంటే నాకు కామెంట్ చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోలో చూపించిన మోడల్స్ మీ దగ్గర కూడా ఉన్నాయా? మీ స్వీట్ మెమరీస్ నాతో కూడా షేర్ చేసుకోండి. మన Ravi Jaya fashions ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను లాస్ట్ వరకు చూసినందుకు thanks for watching friends. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.